Hi అండి, welcome back to our channel godarolla vantalu. ఈరోజు నేను మీకు చికెన్ రోల్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చికెన్ రోల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బోన్లెస్ చికెన్, ముందుగానే కలుపుకున్న చపాతీ పిండి, సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు, cabbage, soya sauce, tomato sauce, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్, పసుపు, కొత్తిమీర, ఇంకా నూనె. ఈ బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు వేసి చక్కగా కలుపుకొని 10 minutes నానబెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకోవాలండి. కొంచెం వేగిందండి. ఇప్పుడు దీంట్లోని పసుపు, కారం, ఇంకా గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఇంట్లో వచ్చే వాటర్తోనే చికెన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు చూద్దామండి ఉడికిందో లేదో. ఆయిల్ బయటకు వచ్చింది కదండి, అయితే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్లోనే 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ఇంకా క్యాబేజ్ వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా దీంట్లో ఉప్పు వేసుకుందాం. మరీ ఎక్కువ ఫ్రై చేసేసుకోకూడదండి, ఇది క్రంచీగా ఉంచుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ సోయా సాస్, 1 స్పూన్ టమాటా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. అయిపోయిందండి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం చల్లారి పెట్టుకోవడానికి. ఇప్పుడు చపాతీ చేసుకుందాం అండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి దీనిపైన.
రెండో వైపు కూడా వేసుకోవాలి. కొద్దిగా దలసరిగా చేస్తేనే సాఫ్ట్గా వస్తుందండి రోలు, లేకపోతే క్రిస్పీ అయిపోయి ఇరిగిపోద్ది. ఇప్పుడు దీనిపైన మయోనీస్ రాసుకుందాం. కూరని లోపల స్టఫ్ చేసుకోవాలి. దీన్ని రోల్ చేసేసుకుందాం. అంతేనండి, చికెన్ రోల్ రెడీ. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి స్నాక్ ఐటమ్స్ కోసం please subscribe to our channel godarolla vantalu.